శాకాహార ర్యాలీ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూకట్పల్లిలో శాకాహార ర్యాలీ జరుగుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ర్యాలీ చూద్దాం.
జై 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 జై. ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం,
మీరు పెట్టమన్నా సార్, మీరు
ఆరోగ్యంగా జీవిద్దాం, ఆరోగ్యంగా ఉందాం. అద్భుత శక్తి, అద్భుత శక్తి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శాకాహారం, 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 శాకాహారం,
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం. మాంసాహారం మానేయాలి. శాకాహారం జిందాబాద్.
ఇట్లా వెళ్ళి మళ్ళీ ఇటు వద్దాం, మాకు
ఇటు వెళ్ళి లోపలికి వెళ్ళొచ్చు.
మా మెట్రో దగ్గరికి వెళ్తాం.
మహా లోపలికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చిన రోడ్లో కొద్దిగా కలుస్తాం.
ఓకే,
కలిసి మెట్రో బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ ఆ రోడ్లోకి వెళ్ళి అటు వెళ్తాం.
ఇట్లా రైట్ సైడ్ వెళ్ళి కాళ్ళ చోట వెళ్ళి వెళ్ళొచ్చు అట్లా.
వద్దు, ఇలా లాంగ్ అయిపోతుంది.
Hi friends, మాట్లాడుకో. Hi friends, చూడండి ఫ్రెండ్స్, పిల్లలు పంచుతారు పాంప్లెట్లు. లైక్ చూస్తున్నారు, ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ సబ్స్క్రైబ్ చేయాలి, ఓకేనా?
హాయ్ చెప్పు నాని.
ఎంత కష్టపడి తీస్తున్నారు.
మాంసాహారం కూరగాయల భోజనం ఇచ్చిర్రు ఇచ్చిర్రు ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్
ఓకే.
హంసా పకడో, హంసా పకడో, అమృతాహారం, అమృతాహారం, పాపాహారం.
మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. అందుకే ఓ మనిషి, మేలుకో.
మాంసం మానుకో.
అందుకే ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
అందుకే ఓ మనిషి మేలుకో. మాంసం మానుకో. ఆరోగ్యానికి శాకాహారం, ఆరోగ్యానికి శాకాహారం, ఆనందానికి
శాకాహారం, శాకాహారం, శాకాహారం.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి శాకాహారం, ముక్తికి మార్గం శాకాహారం, ముక్తికి మార్గం శాకాహారం. చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు,
పెద్ద పెద్ద రోగాలు,
పెద్ద పెద్ద రోగాలు, రకరకాల పాపాలు,
రకరకాల రోగాలు,
రకరకాల పాపాలు,
రకరకాల రోగాలు.
పాపాలే లేకుంటే,
రోగాలే లేవు, రోగాలే లేవు.
పాపాలే లేకుంటే కోడిలోనా, కోడిలోనా, మేకలోనా, మేకలోనా, దేవుడున్నాడు, చేపలోనా, చేపలోనా దేవుడున్నాడు, గుడ్డులోనా దేవుడున్నాడు, గుడ్డులోనా దేవుడున్నాడు.
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
కోడి చేప మేక
మన ఆహారం కోసం కాదు.
కోడి చేప మేక మన ఆహారం కోసం కాదు. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. మానేయాలి, మానేయాలి, మాంసాహారం మానేయాలి, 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 మాంసాహారం మానేయాలి. తినాలి, తినాలి, శాకాహారం తినాలి, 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 శాకాహారం తినాలి. శాకాహారం అంటే కూరగాయల భోజనం, శాకాహారం అంటే కూరగాయల భోజనం. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. మొక్కుబడుల పేరుతో జంతు బలులు, మొక్కుబడుల పేరుతో జంతు బలులు మానేయాలి, మానేయాలి,
ఆపేయాలి, ఆపేయాలి. మాంసాహారం మానేయాలి,
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మూగ జీవులను చంపే హక్కు మూగ జీవులను చంపే హక్కు ఏ జీవుని చంపే హక్కు ఏ జీవుని చంపే హక్కు
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.
కాపాడాం, కాపాడాం,
మూగ జీవాలను కాపాడదాం.
కాపాడాం, కాపాడాం, కాపాడాం. రక్షిద్దాం, రక్షిద్దాం, మూగ జీవులను రక్షిద్దాం, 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 మూగ జీవులను రక్షిద్దాం. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవులను ప్రేమిద్దాం, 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 మూగ జీవులను ప్రేమిద్దాం.
రక్షితః, రక్షితః. జీవించనివ్వు, జీవించనివ్వు.
జీవించు, హింస చేడు, హింస చేడు, మన కడుపేమి శ్మశానం కాదు. మన కడుపేమి శ్మశానం కాదు. మన కడుపేమి శ్మశానం కాదు. మూగ జీవులను చంపే హక్కు ఎవరికీ లేదు. మూగ జీవులను చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. మానేయాలి, మానేయాలి, మాంసాహారం మానేయాలి. మానేయాలి, మానేయాలి, మాంసాహారం మానేయాలి. తినాలి, తినాలి,
శాకాహారం తినాలి.
తినాలి, తినాలి,
శాకాహారం తినాలి.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం.
శాకాహారం తిందాం, శాకాహారం తిందాం.
ఆరోగ్యంగా ఉందాం. ఆరోగ్యంగా ఉందాం. ఆపేయాలి, ఆపేయాలి. శాకాహారం జిందాబాద్. శాకాహారం జిందాబాద్.
హాయ్ ఫ్రెండ్స్,
శాకాహారం జిందాబాద్.
లైక్ చేయండి.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం,
అహింసా మార్గం, అహింసా మార్గం. శాకాహారులే, శాకాహారులే.
ఏంది నడవలేక నడుస్తున్నారు అసలు?
అడుగులు అడుగులు. మాంసం మానుకో. దేవుడున్నాడు, దేవుడున్నాడు. దేవుడున్నాడు. మన ఆహారం కోసం కాదు.
కోడి, చేప, మేక మన ఆహారం కోసం కాదు. కోడి, చేప, మేక
మన ఆహారం కోసం కాదు.
అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో.
शाकाहार जगत की ज्ञान जगत की पिरामिड जगत की AHIMSA JAGATH की ब्रह्मर्षि पितामह patriji की ब्रह्मर्षि पितामह patriji की ब्रह्मर्षि Patriji की శాకాహారం, శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, మనశ్శాంతికి, మనశ్శాంతికి.
జై. జై. అక్క తీసుకో అక్క. అందరికి ఇవ్వాలి. నుంచి వచ్చిందో ఏం అర్థమవుతుంది.
మహానుభావులందరూ, మహానుభావులందరూ, యోగులందరూ, జ్ఞానులందరూ చేయాలి, చేయాలి, చేయాలి. ధ్యానమంటే ధ్యానమంటే ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటింట ధ్యానం, జగమంత వెలుగు, ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం, మూగజీవుల సంరక్షణే, మూగజీవుల సంరక్షణే, మూగజీవుల సంరక్షణే.
ఇక్కడ రైట్ ఉన్నది కదా, ఇటు రైట్ ఉన్నట్టు చూడు.
కొంచెం ఈ రైట్ లేదు, ఇటు లేదు, ఇటు రావాలి. ఇంకా రైట్ వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకుందాం.
ఓకే, అదే గ్రౌండ్ సైడ్. ఆ గ్రౌండ్లో చాలా మంది ఉన్నారు, గ్రౌండ్లో చాలా మంది ఉన్నారు ఆడ కూడా.
అక్కడ వాటర్ ఆపుదాము. అది అందుకని అక్కడ వాటర్ ఆపుదాం. కొంచెం ముందుకెళ్ళాక మెట్రో బ్యాక్ సైడ్ ఆపుదాం.
మెట్రో రూట్లో
45 మినిట్స్ అయింది బయలుదేరి.
5 బాబాయ్.
<laughs>